జగిత్యాల జిల్లా జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల కొడిమ్యాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో ఈరోజు సీఎం కప్పు ట్వంటీ ఫోర్ కొడిమ్యాల మండల స్థాయి ముగింపు కార్యక్రమము, బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమము నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా గెజిటెడ్ ప్రధానోపాధ్యాయురాలు ఆచి విజయేంద్ర గారు అధ్యక్షత వహించారు. గెలుపొందిన విజేతలకు మండల ప్రజా పరిషత్ అధికారిని స్వరూప, ఎస్ఐ సందీప్ కుమార్, ఎంఈఓ శ్రీనివాసులు బహుమతులను అందజేశారు. అథ్లెటిక్స్ విభాగంలో గెలుపొందిన వారికి బంగారు, వెండి పతకాలను అధికారులు అందజేశారు. కార్యక్రమంలో మండల అధికారులు మాట్లాడుతూ కొడిమ్యాల మండలంలో విజయం సాధించిన జట్లు జగిత్యాలలో జిల్లా స్థాయిలో, అనంతరము రాష్ట్ర స్థాయిలో సీఎం కప్పు సాధించాలని ఆకాంక్షించారు. అథ్లెటిక్స్లో గెలుపొందిన వారికి బంగారు, వెండి పతకాలను కూడా బహుకరించారు. ఈ బహుమతులను ఏఎంసీ వైస్ చైర్మన్ గడ్డం జీవన్ రెడ్డి గారి సౌజన్యంతో అందించడం జరిగిందని హెచ్జిఎఫ్ కార్యదర్శి బూట్ల రాజమల్లయ్య తెలిపారు.
Next kabaddi kabaddi runners Kodimyal kabaddi runners Kodimyal kabaddi runners Kodimyal.
మండల స్థాయి క్రీడా పోటీలు చాలా దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి కర్త కర్మ క్రియగా మండల ఎస్జిఎఫ్ కన్వీనర్ మన పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు బూట్ల రాజమల్లయ్య గారు వ్యవహరించారు. దీని వెనుక సార్ కృషి తపన చాలా ఉంది. అదే పత్రికేయ మిత్రులు, మండలంలోని వివిధ పాఠశాలల నుండి, వివిధ గ్రామాల నుండి ఇక్కడికి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులు, మహిళలు, బాలికలు అందరికీ కూడా ఏ మండలంలో కూడా బహుశా మన జిల్లాలోనే కాదు, ఉమ్మడి జిల్లాలో, రాష్ట్రంలోనే ఇంత ఘనంగా జరిగి ఉండవని నేను భావిస్తున్నాను. ఎందుకంటే చాలా చక్కగా ప్రతి విద్యార్థులు ఎంత ఉత్సాహంగా పాల్గొన్నారో దానికి రెట్టింపుగా కూడా ఏర్పాట్లు అనేవి జరిగాయి. దానికి ప్రత్యేకంగా సహకరించిన, కృషి చేసిన మేడం ఎంపీడీఓ మేడం గారికి మరియు మన కొడిమ్యాల ఎస్ఐ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మండల విద్యాధికారి గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఈ పోటీలలో పాల్గొని విజయం సాధించిన విద్యార్థిని విద్యార్థులందరికీ, మహిళలందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
SGF మండల కార్యదర్శి రాఘవేంద్ర గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మనము పది, పదకొండు, పన్నెండు తెలియజేస్తా ఉన్నాను. పోలీస్ శాఖ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎంపీడీఓ మేడం గారు చొరవ తీసుకొని మన ఏఎంసీ వైస్ చైర్మన్ అయినటువంటి గడ్డం జీవన్ రెడ్డి గారిని స్పెషల్ రిక్వెస్ట్ చేయడంతో వారు సుమారుగా ఏడెనిమిది వేల రూపాయల ఖర్చుతోని మనకు చాలా కానీ మనకు fields two hundred meter track వేయడంలో కానీ వాళ్ళు ప్రతిదీ కూడా అన్న మేడం చెప్తాను, మేడం మాట్లాడే అవకాశం ఇచ్చిన సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
లెక్క చేయకుండా కష్టపడుతూ విద్యాభివృద్ధి కోసం కష్టపడుతున్నటువంటి మన మండల విద్యాధికారి ఐత శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం. ఆల్రెడీ సజావుగా జరిపించినందుకు అందరికీ మా విద్యాశాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. All the best to everyone.
MEO గారు, ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు రాలేదు, కొంత పని ఉండడం వల్ల. మరియు కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో దగ్గరుండి నిర్వహిస్తున్నటువంటి పీడీ గారు, ఇతర పాఠశాలల నుంచి కూడా వచ్చేసినటువంటి పీడీ గారు, ఉపాధ్యాయులు మరియు చిన్నారులు, పై ఈ క్రీడల్లో పాల్గొన్నటువంటి విద్యా విద్యార్థిని విద్యార్థులు మరియు పత్రికా విలేకరులు అందరికీ కూడా నా నమస్కారాలండి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మనం కొడిమ్యాల మండలంలో మూడు రోజులుగా ఈ క్రీడల్ని నిర్వహించుకోవడం జరిగింది. నిజంగా వివిధ కేటగిరీలలో వివిధ గ్రామాల నుంచి మొత్తం కొడిమ్యాల మండలంలోని అన్ని గ్రామాల నుంచి కూడా బాలబాలికలందరూ కూడా చాలా పోటీ పడి మండల గ్రామ స్థాయి నుంచి మండల స్థాయికి రావడం జరిగింది. ఇప్పుడు మండల స్థాయి నుంచి గెలుపొందినటువంటి విద్యార్థినులందరూ కూడా పదహారవ తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు జరిగేటువంటి జిల్లా స్థాయి క్రీడల్లో పాల్గొనడం జరుగుతుంది. నిజంగా ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి గెలిచిన వారే కాదండి, అందరూ కూడా గెలుపొందినటువంటి వారే. నిజంగా మీ ఇక్కడి వరకు మీరు మీ పర్ఫార్మెన్స్ ఇచ్చి చివరి వరకు ప్రయత్నం చేసినటువంటి ప్రతి విద్యార్థిని కూడా గెలు విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా గెలుపొంది గెలిపి గెలుపొందినట్టే. సో మీరెవరు కూడా ఓడిపోయిన వాళ్ళంతా మేము అక్కడి వరకు వెళ్ళలేదని బాధపడవలసినటువంటి అవసరం లేదు. ప్రయత్నం అనేది ఇక్కడ చాలా ముఖ్యము. ఎందుకంటే ప్రయత్నం చేస్తూ చేస్తూ ఉంటే ఖచ్చితంగా గెలుపు అనేది ఏదో ఒక రోజు అందరినీ వరిస్తుంది. సో ఈ అవార్డు తీసుకు పొందబోయేటువంటి వాళ్ళంతా దీన్ని మీరు స్ఫూర్తిగా భావించి అంతర్జాతీయ స్థాయి వరకు, పాఠశాల స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి, నెక్స్ట్ జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి వరకు కూడా మీరు ప్రతి లెవెల్లో గెలుపొందాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అంటే లేవరు కానీ పొద్దున గేమ్ అంటే మాత్రం సిక్స్కి లేచి గ్రౌండ్ ఉంటారు. ఈవెన్ దో నేనైనా అంతే ఉండే. క్రికెట్ అంటే పొద్దున సిక్స్ ఓ క్లాక్ పోయి ఉండేటోని, స్టడీ అంటే మాత్రం ఎయిట్కి లేస్తాను. జనరల్లీ ఇది ఆల్- అందరూ ఒప్పుకోవాల్సిందే ఇది. సో దానివల్ల మనకే కొంచెం బెటరు. స్పోర్ట్స్ వల్ల మెయిన్గా ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అంటే మనం ఏదైనా డిసీజ్ వచ్చినా కొంచెం మిగతా వాళ్ళ లెక్క వెంటనే కింద పడిపోకుండా, వెంటనే బెడ్ మీద పడకుండా కొంచెం హెల్తీగా ఉంటాం. అది మన ఫ్యూచర్లో కూడా చాలా యూజ్ అవుతుంది.
తొందరగా కానీ, తొందరగా కానీ కానీ.
అలాగే ఈ మండల్ లెవెల్ తోటి ఆగకుండా మీరు నెక్స్ట్ డిస్టిక్, స్టేట్ లెవెల్, అవసరమైతే నేషనల్స్ కూడా రిప్రజెంట్ చేయాలని, మన కొడిమ్యాల మండల్కి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you so much.
Rajinikanth second prize second prize Rajinikanth. Hundred meters Joshua Namilikonda. తర్వాత ట్రైటాన్ గర్ల్స్, ట్రైటాన్ గర్ల్స్ లో S Jessie first prize, Jessie first prize. A grade player Jessie Jessie. Triton Triton first prize. A Kavitha second prize, A Kavitha second prize.
White first, white first sir, white first, second third.